బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ చుట్టూ అది బయటకు వచ్చిన నెక్స్ట్ వన్ టూ డేస్ పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇక్కడ జరిగినటువంటి యాక్ట్రెస్ హేమ పాల్గొనింది అని పోలీసులు నిర్ధారించడం, దాని చుట్టూ చాలా చాలా పెద్ద డిస్కషన్ నడిచింది ఆ బెంగళూరు రేవ్ పార్టీ చుట్టూ. అయితే తాజాగా బెంగళూరు పోలీసులు మీడియా సమావేశం పెట్టి నిర్వాహకులు ఐదు మందిని అరెస్టు చేశాము అని, ఐదు మంది పేర్లు ఫోటోలు విడుదల చేసేసరికి ఐదు మందిని అరెస్ట్ చేశాము అని, అందులో రణధీర్ విక్రమ్ నాయుడు, అరుణ్ కుమార్ నాయుడు అని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇద్దరు ఉన్నారని చెప్పేసరికి కీలకం వాళ్ళే అని ఇప్పుడు ఆ పేర్ల చుట్టూ, వాళ్ళ నేపథ్యం చుట్టూ, వాళ్ళున్న పార్టీల చుట్టూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం, అధికార Y S R Congress party Bengaluru rave party నిర్వాహకుల్లో కీలకమైన వీళ్ళిద్దరి చుట్టూ టీడీపీని టార్గెట్ చేస్తుంది. కారణం వీళ్ళిద్దరూ రణధీర్ విక్రమ్ నాయుడు, అరుణ్ కుమార్ నాయుడు. బేసిక్గా నాయుడు అనేది ఒక దగ్గర ఒక విధంగా పిలుస్తారు. చిత్తూరు జిల్లాలో, రాయలసీమలో చౌదరీల నాయుడు అంటారు. ఆంధ్రాకు వచ్చేసరికి కాపుల నాయుడు అంటారు. రాయలసీమలో రెడ్లను కానీ కాపులు అంటారు. ఇక్కడ వేరే ఆంధ్రాలో కోస్తాంధ్ర ఇటు సైడ్ వెళ్ళేసరికి కాపులను నాయుడు అని చౌదరీస్ అంటారు కమ్మ వాళ్ళను. అదే కమ్మ వాళ్ళను రాయలసీమలో నాయుడు అంటారు. ఇది ఒక డిఫరెంట్ పోనీయండి. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించి బాగా యాక్టివ్గా ఉంటారట. కొందరు కీలకమైన నాయకులకు సన్నిహితులుగా, అనుచరులుగా కూడా ఉన్నారట. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అటాక్ చేసుకొని టీడీపీని అయితే కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ విషయంలో అయితే తెలుగుదేశం పార్టీ సైలెంట్గానే ఉంది. వాళ్ళంతా పల్నాడు ఎపిసోడ్ చుట్టూ, పిన్నెల్లి వీడియో చుట్టూనే కథనాలు రాసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి రేవు పార్టీ ఇది కూడా చాలా, ఒకవేళ తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉందా, ఎంతవరకు ఏంటి, ఏ ఏ స్థాయి నాయకులు అన్నది ఆ సమాచారం నాకైతే లేదు. కానీ వైసీపీ అయితే వీళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పి ఆ ఫోటోలు, ఆ సమాచారం వీడియోలతో సహా విడుదల చేసి మరి అటాక్ చేస్తూ ఉన్నారు. టీడీపీ అయితే కిమ్మనకుండా ఉండిపోయింది. ఏం రేవు పార్టీలయ్యా, లక్ష లక్షలు కట్టి సర్వీస్ పొందే వాళ్ళ దగ్గర లక్ష లక్షలు తీసుకుంటారు. మరి సర్వీస్ ఇచ్చే వాళ్ళకి ఎంత ఇస్తారో తెలియదు, సర్వీస్ ఇచ్చే వాళ్ళకి ఎంత ఇస్తారో తెలియదు. కానీ మొత్తం మీద ఈ చీకటి బతుకులేంటో, ఈ చీకట్లో ఏం చేస్తారో, అంత అంత శాడిజం ఏందో, అంత సైకో ఆనందం ఏందో, ఏం పడరా బాబు. మన పక్కనే ఒక కొత్త ప్రపంచం ఉందా అని చెప్పి మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది. మన పక్కనే ఇంత కొత్త ఇంత పెద్ద కొత్త ప్రపంచం ఉందా, ఇంత పెద్ద చీకటి ప్రపంచం ఉందా మరా ఏ నిజంగానే.